ముగ్గురమ్మల మూలపుటమ్మ, భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లి, భక్తజనుల పాలిట కొంగు బంగారమైన వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర దక్షిణ భారతదేశంలోనే ఎంతో ప్రసిద్ధి చెందింది. అమ్మవారి జాతరను చూడటానికి తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, ఇరుగు పొరుగు రాష్ట్రాల నుంచి నెల్లూరు జిల్లాకు పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తుంటారు. ప్రవాస భారతీయులు సైతం సెలవులు అడ్జస్ట్ చేసుకుని విమానాలెక్కి వెంకటగిరిలో వాలిపోవాలని భావిస్తుంటారు. అమ్మవారి దర్శనం కోసం దేశ విదేశాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు తరలివచ్చే వెంకటగిరి శక్తి స్వరూపిణి.
వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర ఎన్నో వందల సంవత్సరాలుగా జరుగుతున్న జాతర. పదిహేడు వందల పద్నాలుగవ సంవత్సరంలో ఇక్కడ జాతర జరిగినట్లు ఆధారాలు ఉన్నాయని ఆనాటి గ్రామ పెద్దలు చెబుతుంటారు. పూర్వం పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో వెంకటగిరిలో కలరా వ్యాధి తీవ్రస్థాయిలో వ్యాపించి పెద్ద సంఖ్యలో జననష్టం జరగడంతో అప్పటి వెంకటగిరి సంస్థానాధిపతి రాజుగారు భారీ ఎత్తున శీతలయాగం జరిపించి ప్రజల సంరక్షణ కోసం పట్టణంలో అష్టదిగ్బంధన యంత్రాలను స్థాపించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరం ప్రాంతంలో శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతరను ఎంతో ఘనంగా అతి వైభవంగా జరిపించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం జాతర చేయడం ఆచారంగా మారింది. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం నుండి ఈ జాతర నిర్వహణను వెంకటగిరి గ్రూపు దేవస్థానముల దేవాదాయ శాఖ ఆధ్వర్యంలోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది.
జాతరెళ్ళి పోదామే జాతరో జాతర, జాతరెళ్ళి పోదామే జాతరో జాతర, కలిసిపోదాం నడిచిపోదాం కూడిపోదాం గూడిపోదాం గుణ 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 గుస.
తెలుగువారి తొలి పూజలందుకునే గణనాథుడి పండుగైన శ్రీ వినాయక చవితి పర్వదినం తరువాత వచ్చే మొదటి బుధవారం అర్ధరాత్రి పన్నెండు గంటల తరువాత మొదటి చాటింపు, రెండవ బుధవారం అర్ధరాత్రి పన్నెండు గంటల తరువాత రెండవ చాటింపు, ఆ తరువాత వచ్చే ఆది సోమ మంగళవారాలలో ఘటోత్సవము, బుధ గురువారాలలో జాతర మహోత్సవము అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. చాటింపు రోజులలో అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత వెంకటగిరి పురవీధులన్నీ నిర్మానుష్యంగా మారుతాయి. వెంకటగిరి గ్రూపు దేవస్థానముల ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని నడిబొడ్డున ఉన్న అమ్మవారి ఆలయం వద్ద ఆసాదులు పూజలు నిర్వహించి వెంకటగిరి పురవీధుల్లో డప్పు వాయిద్యాలతో పట్టణ సరిహద్దుల్లోకి వెళ్లి ఈ తొలి బుధవారం మొదటి చాటింపు, మలి బుధవారం రెండవ చాటింపు, ఆ పై బుధవారం పోలేరమ్మ నిలుపహో అంటూ చాటింపు వేస్తారు. ఇలా చాటు వేయడంలో పరమార్థం సరిహద్దు దేవతలను ఆహ్వానించడమే అని ప్రతీతి. ఇతర ప్రాంతాల వారు ఎవరైనా సరే యాదృచ్ఛికంగా ఈ జాతర చాటింపు విన్నా, చాటింపు వేసిన తర్వాత పట్టణంలో నిద్ర చేసినా వారు జాతరకు తప్పనిసరిగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం ఆనవాయితీ. లేదంటే అమ్మవారి ఆగ్రహానికి గురవుతారని భక్తుల నమ్మకం. అమ్మవారి జాతర చాటింపు వేసినప్పటి నుంచి జాతర ముగిసే వరకు పట్టణంలోని ప్రజలు ఎలాంటి శుభకార్యాలు చేపట్టరు. వెంకటగిరి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవాల ఐదు రోజులలో భాగంగా రెండవ చాటింపు వేసిన తర్వాత వచ్చే ఆదివారం రోజున అమ్మవారి జాతరలో ప్రధాన మొదటి ఘట్టమైన ఘటోత్సవం నిర్వహిస్తారు. పట్టణంలోని వివిధ వృత్తుల వారంతా రెండు పచ్చికుండలతో వెంకటగిరి పట్టణం కాంపాళ్యంలోని అమ్మవారి పసుపు కుంకుమల గాలిగంగల మండపంలో పూజలు చేస్తారు. ఆ తర్వాత వాటిని జీనుగల వారి వీధిలోని అమ్మవారి అత్తగారి ఇల్లైన చాకలి మండపం వద్దకు తరలిస్తారు. ఈ పవిత్ర కుండలకు భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి కుండల్లో అంబళ్లు పోస్తారు. ఆ తర్వాత కుండలను డప్పు వాయిద్యాలతో, బాణాసంచా కాల్పులతో పురవీధుల్లో ఊరేగింపుగా వెంకటగిరి పట్టణం నడిబొడ్డున ఉన్న శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి ఆలయం వద్దకొచ్చి అక్కడ పూజలు నిర్వహించిన అనంతరం అటు నుంచి వెంకటగిరి సంస్థానాధీశుల రాజభవంతికి తీసుకువెళతారు. ఆ పవిత్ర కుండలకు తొలి పూజ రాజకుటుంబీకులదే. ఈ పూజను రాజులు తమ పరివారంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఆ తర్వాత పట్టణంలోని ప్రతి ఇంటా ఈ ఘటం కుండలను దించుకుని భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు. ఇలా ఈ ఘటోత్సవం ఆది సోమ మంగళవారాలలో వెంకటగిరి పట్టణంలో ప్రతి ఇంటా జాతరకు నాంది పలుకుతుంది.
భలే గుడి కట్టిండంట ఆ జిల్లా కమ్మ.
ఘటోత్సవం అనంతరం అమ్మవారి జాతర మహోత్సవం రెండు రోజుల పాటు సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తారు. వెంకటగిరి పట్టణం కుమ్మరి వీధిలోని అమ్మవారి పుట్టిల్లైన కుమ్మరి మండపం శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి ప్రతిమను కుమ్మరి మీరాసిదారులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మనస్సులో తలుచుకుంటూ తయారు చేస్తారు. అమ్మవారి ప్రతిమ తయారీకి పుట్టమట్టిని మాత్రమే ఉపయోగిస్తారు. సమగ్ర రూపం దాల్చుకున్న శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చేందుకు అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత చాకల మండపం నుండి బయలుదేరుతుంది. అమ్మవారి ఉత్సవమునకు ప్రత్యేకముగా అలంకరించిన పూల రథములో శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారిని కూర్చుండబెట్టి దివిటీల వెలుగుల కాంతులలో, మేళతాళాల మంగళ వాయిద్యాలతో, బాణాసంచా వేడుకలతో ప్రజల కేరింతల మధ్య పురవీధుల్లో ఉత్సవముగా అమ్మవారిని పట్టణం నడిబొడ్డున ఉన్న అమ్మవారి ఆలయం వద్దకు తీసుకొచ్చి నడివీధిలో శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారిని భక్తుల దర్శనార్థం నిలబెడతారు. అమ్మవారు నడివీధిలో నిలబడిన అనంతరం అమ్మవారికి బలి కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఈ తంతు మొత్తం పూర్తయ్యేసరికి ఉదయం ఐదు గంటల సమయం అవుతుంది. ఆ తరువాత భక్తులకు అమ్మవారి దర్శన భాగ్యం కల్పిస్తారు.
శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి దర్శనార్థం వచ్చే భక్తులతో వెంకటగిరి పట్టణ పురవీధులన్నీ జనసంద్రమైపోతాయి. ఓవైపు సామాన్య భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకుంటుంటే, మరోవైపు అమ్మవారి దర్శనం కోసం వచ్చే వెంకటగిరి సంస్థానాధీశుల రాజకుటుంబీకులు, ప్రముఖులు, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులతో క్యూలైన్లు కిక్కిరిసిపోతాయి. ఈ జాతర ఉత్సవంలో శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ నుంచి సారెను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే ఆనవాయితీగా సంప్రదాయబద్ధంగా తీసుకొచ్చి సమర్పిస్తారు. ఇలా భక్తులందరికీ క్యూలైన్ల ద్వారా అమ్మవారి దర్శనం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు అనుమతిస్తారు. మధ్యాహ్నం మూడు గంటల తరువాత అమ్మవారిని నిమజ్జనానికి సాగనంపుతారు. మధ్యాహ్నం మూడు గంటల పైన పట్టణ సరిహద్దుల్లో పోలి కార్యక్రమాలు పూర్తి కాగానే శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారిని నిమజ్జన మహోత్సవమునకు సాగనంపి ఏర్పాట్లు చేస్తారు. ఈ నిమజ్జన ఊరేగింపును కనులారా చూడటానికి భక్తులు పురవీధుల్లోకి భారీగా తరలివస్తారు. అమ్మవారిని ప్రత్యేక రథములో ఉంచి నిమజ్జన మహోత్సవమునకు ఊరేగింపుగా పట్టణ పురవీధుల గుండా తీసుకువెళతారు. ఈ నిమజ్జనోత్సవ ఊరేగింపు మహోత్సవాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవు. భక్తుల కోలాహల మధ్య బాణాసంచా వేడుకలతో భక్తులు అమ్మవారు వేంచేస్తున్న దారిలో పులిటెంకాయలు పటాపటామని పగులగొట్టి మృక్కులు తీర్చుకుంటుంటే, అమ్మలను కన్న అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీ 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 పోలేరమ్మ తల్లి తన బిడ్డలను చూసుకోవడానికి దివి నుండి భువికి వచ్చిందేమో అన్న భావన ప్రతి ఒక్కరిలోనూ కలుగుతుంది. ఈ ఆధ్యాత్మిక భావనతోనే భక్తులు లక్షల సంఖ్యలో అమ్మవారి నిమజ్జనోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారు. భక్తులు పురవీధులలో భవంతులపై నుంచి నిమజ్జనోత్సవానికి వెళుతున్న అమ్మవారిపై పూల వర్షం కురిపిస్తారు. ఈ కోలాహలాల మధ్యనే అమ్మవారు వెంకటగిరి పట్టణం కైవల్య నదీ తీరంలోని మల్లమ్మగుడి ప్రాంతంలో ఉన్న శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి నిమజ్జన మండపంకు చేరుకుంటారు. ఈ మండపంలోనే అమ్మవారిని నిమజ్జనం చేస్తారు. నిమజ్జనంలో అమ్మవారు విచ్ఛిన్నమైనాక శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి ప్రతిమ మట్టి కోసం భక్తులు పోటీలు పడి మరీ తీసుకుంటారు. ఈ అమ్మవారి ప్రతిమ మట్టిని తమ నివాసాలలో ఉంచుకుంటే సకల శుభాలు కలుగుతాయని అమ్మవారి భక్తుల నమ్మకం. ఇంతటితో అమ్మవారి జాతర సంపూర్ణం.
అందరికీ కూడా మంచి రిటర్న్స్ చేయాలని ఆశ ఉంటుంది. బట్.